బుల్లితెర ప్రేక్షకులకు ఆకర్ష్ బైరమూడి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగులో అనేక సీరియల్స్ లో నటించి మెప్పించాడు. అత్తారింట్లో అక్క చెల్లెళ్ళు, అగ్ని పరీక్ష, రాజేశ్వరి విలాస్ కాఫీ వంటి సీరియల్స్ లో నటించి భారీ పాపులారిటీ సంపాదించుకున్నాడు. అయితే ఇటీవలే ఆకర్ష్ వివాహ బంధంలోకి అడుగుపెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. కర్ణాటకకు చెందిన ఆకర్ష్ అటు కన్నడ ఇటు తెలుగు సీరియల్స్ లో హీరోగా నటించి భారీ పాపులారిటీ దక్కించుకున్నాడు. దీంతో ఆకర్ష్ పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆకర్ష్ పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు ఐశ్వర్యరాజ్. వీరిద్దరూ 2019 నుంచి ప్రేమలో ఉన్నట్లు తెలుస్తుంది. వీరి వివాహం చిక్కమగళూరులో జరిగినట్లు సమాచారం. వీరి పెళ్లి కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య గ్రాండ్ గా జరిగింది. వీరి పెళ్లికి సీరియల్ నటులు హాజరై సందడి చేశారు. అయితే తాజాగా ఆకర్ష్ పెళ్లికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.